అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరికాసేపట్లో మనకు రెండు వేల రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే మీరు ప్రతి వీడియోను కూడా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకానికి సంబంధించి విడతకు రెండు వేల రూపాయల చొప్పున అయితే మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేను విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పదహారో విడత నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ పదహారో విడత కింద రెండు వేల రూపాయలు ఈ తేదీ నుంచి జమ కాబోతున్నాయి. అంతకంటే ముందుగా రైతులైతే మనకి ఈ కార్యక్రమం అనేది చేయాలంటే ఈ పని అనేది చేయాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే వస్తుంది. ఇక ఈ ఈకేవైసీ అనేది ఈకేవైసీ చేసుకోవాలన్నమాట. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలిసిందే, కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఇప్పటికీ ఇంకా ఈకేవైసీ చేసుకున్న రైతులు చాలామంది ఉన్నారని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజా లెక్కల ప్రకారం అయితే చెప్పింది. ఇక ఈ నెల ఇరవై తేదీ వరకు కూడా అవకాశం ఇచ్చాము. దయచేసి ఇదే చివరి అవకాశం. రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఎవరైతే అర్హత ఉండి pm kisan Rythu Bharosa పథకాలకు అప్లై చేసుకున్నారో వారందరూ కూడా ఈకేవైసీ అనేది వెంటనే కూడా ఈ నెల ఇరవై తేదీలోపు మీ యొక్క phone, Aadhaar card number, Aadhaar కార్డుతో వెళ్ళి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకుంటే pm kisan మరియు రైతు భరోసా డబ్బులు జమ అవుతుందని కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. ఇక మీరు ఈ విషయాన్ని అయితే చేసేయండి. ఈ నెల చివరి వారం నుంచి కూడా పదహారో విడత రెండు వేల రూపాయలు అయితే నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకి రావడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ వెంటనే పూర్తి చేయండి. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.